అండ్ మన పేషెంట్స్ ఇప్పటివరకు ఆపరేట్ అయిన పే ఇది ఇది ఇంకో బేబీ, టూ కేజీ బేబీ. పుట్టిన వెంటనే పొట్టలో ఉన్న పేగులన్నీ ఛాతీలో ఉన్నాయన్నమాట. సో అది మీకు కనిపిస్తుంది హోల్. సో పొట్ట నుంచి ఛాతీకి హోల్ ఉండటం వల్ల పేగులన్నీ పైకి వెళ్ళిపోయినాయి. సో అవన్నీ మనం కింద తెచ్చిపెట్టి ఆ హోల్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. ప్రీటర్మ్ బేబీలో ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్, intestine అంటే పేగుల్లో హోల్ ఉంటే దానికి మనం సర్జరీ చేసాం. ఆ పేగులు హోల్ క్లోజ్ చేసి ఆపరేషన్ చేసాం. Seven months, twenty seven weeks అంటే ఏడు నెలలకే బేబీ, ట్విన్స్ బేబీ పుట్టేసింది. ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ పుట్టినప్పుడు. So on third day, fourth day మనం ఆపరేషన్ చేసాం. సో ఇవి లాప్రోస్కోపీగా మనం మినిమల్ ఇన్వేసివ్ ప్రొసీజర్స్ అంటాము. లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ చేసిన పిక్చర్స్ ఇవి. పోస్ట్ ఆప్ స్కార్ ఇమేజెస్ కానీ కాస్మెటికల్లీ కూడా హై అవుట్పుట్ ఉంటుంది మనకి.
ఎయిట్ మంత్స్ ఓల్డ్ బేబీ అండి. మనం ఫోర్ మంత్స్ టైంలో బేబీకి ఆయాసం పెరిగింది. ఇంట్లో ఉన్నప్పుడు సడన్గా ఆయాసం పెరిగి బేబీ అమలాపురం కిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. అప్పుడు బాగా ఆయాసం ఉంది, ఆక్సిజన్ బాగా అవసరం పడుతుంది, వెంటిలేటర్ మీద ఉండేది. అప్పుడు మాకు కాల్ వచ్చిందండి, ఇలా ఒక బేబీ ఉందండి, మీ దగ్గర సర్జరీ అవుతుందా, ఈ బేబీకి ఇలా కండిషన్ ఉందని. So we have sent our ambulance transport team పంపించాము with doctor and nurse on ventilator. So వాళ్ళు వెళ్ళి అమలాపురం కిమ్స్ హాస్పిటల్ నుంచి బేబీని వెంటిలేటర్ మీద పెట్టి తీసుకొచ్చారు. సో సేఫ్గా తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చిన బేబీ అడ్మిట్ అయింది. నెక్స్ట్ డే మనం సర్జరీ చేసాము. సర్జరీ చేసిన తర్వాత three weeks baby ventilator, almost two and half weeks ventilator మీద ఉండేది. ఆ తర్వాత స్లోగా రికవర్ అయింది. Now the baby is well and healthy with no complications.
అప్పుడు అలా ఏడుస్తుంటే మేము చోడవరం లోకల్లో ఉన్న చిన్నపిల్లలు డాక్టర్ హాస్పిటల్కి, తల్లి పిల్లల హాస్పిటల్కి సంవత్సరం నుంచి ఆరు నెలల నుంచి అలా తిప్పాం సార్. తిప్పినా సరే మళ్ళీ జ్వరం రావడం, టాయిలెట్ వచ్చినప్పుడు ఏడడం, కంటిన్యూగా వన్ మంత్కి టూ త్రీ టైమ్స్ జరగడం వల్ల ఎందుకైనా మంచిదని చెప్పి ఒక నైట్ పడుకోకపోయి విపరీతంగా ఏడుస్తుంటే డైరెక్ట్గా ఈ హాస్పిటల్కి ఒక సార్ సజెషన్స్కి వచ్చాం సార్. వస్తే స్కానింగ్ అవన్నీ తీస్తే యూరిన్ అంతా కిడ్నీ దగ్గర స్టోరేజ్ అయిపోయి ఏదో ప్రాబ్లమ్స్ వచ్చిందంటే వెంటనే మేడం గారు రిపోర్ట్స్ అవి వచ్చి రాగానే సర్జరీ చేశారు సార్. సింపుల్ సర్జరీ చేసి ఈ ఇప్పుడు చేసి సిక్స్ మంత్స్ అవుతుంది సార్. ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు. చాలా హ్యాపీగా ఉన్నాడు బాబు కూడా, ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా. స్టార్టింగ్ ఆరు నెలలు ఎన్ని ఇబ్బందులు పడ్డాం కానీ ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఉన్నాడు. దీనికి మాత్రం హాస్పిటల్ తరఫున మేడం గారికి చాలా స్పెషల్ thanks చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రావి హిమజ. నేను consultant pediatric surgeon at Rainbow Children's Hospital, Visakhapatnam. ఇవాళ మనం National Pediatric Surgery Day celebrate చేస్తున్నామండి. సో ఈ ఇది ఇది సెలబ్రేట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, పబ్లిక్లో పేరెంట్స్కి అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయటం కోసం. పీడియాట్రిక్ సర్జరీ అనే బ్రాంచ్ ఒకటి ఉంది. సో పిల్లల్లో సర్జరీకి సర్జరీ అవసరం పడితే పీడియాట్రిక్ సర్జన్ని కన్సల్ట్ చేయాలి అనే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇవాళ మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ ఇయర్ థీమ్ ఏంటంటే, పిల్లల్లో యూరినరీ ప్రాబ్లమ్స్, అంటే bed wetting, night time urine వెళ్ళడం కానీ, లేదా యూరిన్ పాస్ చేయడానికి ఇబ్బంది ఉన్నా, కిడ్నీలో వాపు ఉన్నా, ఇలా పిల్లల్లో యూరినరీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పీడియాట్రిక్ సర్జన్నే కన్సల్ట్ చేయాలి, not adult surgeon కాదు. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమని మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. Thank you.
Good morning, everyone. I am Doctor Shashwat. Uh, I'm a pediatric consultant uh, in Rainbow Children's Hospital. Today we are here to celebrate Pediatric Surgery Day. We are here to celebrate the life-saving efforts put by the pediatric surgeon in saving these uh, patients from the tiniest uh, newborns to the uh, young adolescents, those patients who come with unique challenges. The pediatric surgery is a unique branch, and with its uh, expertise, compassion, uh, and commitment, they are making a lot of difference in uh, the lives of so many patients. And we are here to celebrate that achievement. Thank you.